Hi friends, welcome to my channel. ఇవాళ మన వీడియోలో తోటకూర కూర ఎట్లా చేయాలో చూపిస్తానండి. దీనికోసం ముందుగా కడిగి పెట్టుకున్న తోటకూరని ఇట్లా రెడీ చేసుకోవాలి. తోటకూరని ఒక 3-4 టైమ్స్ బాగా కడగాలి. దాంట్లో ఒక సన్నటి ఇసుకలాగా ఉంటుంది, దాన్ని పోయేంత వరకు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న దాన్ని చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. ఓకే, కట్ చేయడం అయితే అయిపోయిందండి. ఇట్లా కట్ చేసిన తోటకూరని మనం బాయిల్ చేసుకోవాలి. మనము దీన్ని ఎక్కువసేపు బాయిల్ చేయకూడదండి. దీనిలో ఒక పచ్చివాసన ఉంటుంది, అది పోయేంత వరకు మాత్రం బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. బాయిల్ చేసేటప్పుడు మనం లిడ్తో క్లోజ్ చేస్తే తొందరగా బాయిల్ అవుతుంది. ఎక్కువసేపు బాయిల్ చేయడం వల్ల న్యూట్రియంట్స్ పోయే అవకాశం ఉంది. సో ఈ తోటకూర తినడం వల్ల మనకి కంటికి చాలా మంచిదండి. సో వీక్లీ ట్వైస్ అయినా తోటకూర తినడానికి ట్రై చేయండి. సో మనం ఇప్పుడైతే లిడ్తో క్లోజ్ చేసేద్దాం. ఓకే అండి, ఒకసారి చూద్దాము బాయిల్ అయిందో లేదో. లేదండి, ఇంకా బాయిల్ అయితే అవ్వట్లేదు. సో మళ్ళీ క్లోజ్ చేద్దాం. ఓకే అండి, ఒకసారి బాయిల్ అయిందో లేదో చెక్ చేద్దాం. ఓకే, ఇదైతే బాయిల్ అవ్వడానికి వచ్చిందండి. ఒకసారి గరిటెతో బాగా తిప్పుదాం పైనుంచి కింద. బాయిల్ అయ్యే కొద్దీ ఇది కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. చూసారు కదా. ఓకే అండి, ఇదైతే బాగా బాయిల్ అయిపోయింది. దీన్ని ఇప్పుడు స్ట్రెయినర్లోకి స్ట్రెయిన్ చేసేద్దాం. వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసి ఓన్లీ తోటకూరను మాత్రమే తీసుకుందాం. ఇదిగోండి, ఇలా అయితే మనం ఉడికిపెట్టిన తోటకూరని స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకున్నాం. దీంట్లో వాటర్ అంతా పోయేంత వరకు ఉంచాలి. దీన్ని చల్లగా అయ్యాక మనం కూర తాలింపులో వేసుకుందాం. దీనికోసం మనం ముందుగా కొన్ని అల్లం ముక్కలు నేను కొన్ని మిర్చి తీసుకుని బ్లెండర్లో తీసుకుందాం. యాడ్ చేసుకుని దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. అల్లం వేయడం వల్ల మనకి డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది. సో వింటర్లో కూడా అల్లం అనేది మంచిది. సో హెల్త్కి కూడా. సో మనం అల్లం ఇంకా మిర్చి మిక్చర్ యాడ్ చేసుకుంటే మంచిది. దీన్ని అయితే నేను బ్లెండ్ చేస్తున్నాను. ఇదిగోండి, దీన్ని అయితే మనం కోర్స్గా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది, మరీ మెత్తగా అవసరం లేదు. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కూర కోసం ఒక బాండీ పెట్టుకొని దాంట్లో పోపులు యాడ్ చేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు కడాయి పెట్టి ఆయిల్ యాడ్ చేసుకుందాం.
నేను కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. దీంట్లోకి ముందుగా మనం శనగపప్పు, ఇంకా మినప్పప్పు, ఇంకా ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న రెడ్ మిర్చిని యాడ్ చేసుకుందాం. దీన్ని బాగా ఫ్రై అవ్వనిద్దాం. పోపు ఎప్పుడూ కూడా ఎర్రగా ఫ్రై అయ్యేదాకా ఉంచితేనే దాని టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందండి. సో బాగా ఫ్రై అయ్యేదాకా చూడండి. ఇలాంటి కర్రీకి ఎప్పుడూ కూడా మనం కొంచెం థిక్గా ఉన్న కడాయిని వాడితే మంచిదండి. పల్చగా ఉన్న కడాయిస్ వాడద్దు. ఇట్లా థిక్గా ఉండడం వల్ల ఏమవుతుందంటే కడాయి కతుక్కోకుండా కూర బాగా ఫ్రై అవుతూ ఉంటుంది. నాకు తెలిసిన ఇది ఒక టిప్ అండి. సో దీన్ని ఆయిల్ వేసి ఫ్రై చేసుకుందాం. ఓకే, ఇట్లా బాయిల్ చేసి పక్కన ఉంచుకున్న తోటకూరని మనం హ్యాండ్తో ఇంకోసారి ప్రెస్ చేసుకుని ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే కూడా తీసేద్దామండి. వాటర్ ఉంటే టేస్ట్ అంత బాగుండదు. సో వాటర్ని గట్టిగా తోటకూరని గట్టిగా స్ట్రెయిన్ చేసేద్దాం. పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఎక్స్ట్రా వాటర్ అంతా పోయి ఇట్లా ఉంటుందండి తోటకూర దగ్గరగా. చూడండి, ఇది ఫ్రై అవుతుంది. పోపు అయితే ఫ్రై అవ్వడానికి వచ్చింది. ఓకే, పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి మనం తోటకూరని యాడ్ చేసేసుకుందాం. ఒకసారి తిప్పుదాం. ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న అల్లం ఇంకా పచ్చిమిర్చి మిక్చర్ని యాడ్ చేసుకుందాం. దీంట్లోకి మనం కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుందాం. మళ్ళీ బాగా కలుపుదాం.
ఓకే, దీన్ని ఒక 10 మినిట్స్ వరకు కుక్ చేసుకుందాం. దీంట్లో ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే కూడా ఎవాపరేట్ అయిపోయి కూర బాగా ఫ్రై అవుతుందండి. అప్పటి వరకు కుక్ చేసుకుందాం. ఓకే అండి, కూర అయితే రెడీ అయిపోయింది. కొంచెం ఆయిల్ తేలేంత వరకు అయితే మీరు ఫ్రై చేసుకోండి. చూడండి, ఆయిల్ అయితే పైకి వస్తుంది. సో ఇది రెడీ అయిపోయింది. దీన్ని మీరు వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వింటర్లో ఒక one of the best dish అండి ఇది, మస్ట్ ట్రై రెసిపీ. సో అందరూ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Okay, bye. Thank you for watching.